పీటర్ బాష్ అని ఐడి నుంచి అడిగినటువంటి ప్రశ్న, లెంట్ చేయమని బైబిల్లో లేదు కాబట్టి అది వాక్యానుసారం కాదని మీరంటే, టీవీలో వాక్యం బోధించమని బైబిల్లో ఎక్కడా లేకపోయినా అది ఎందుకు మీరు వాక్యానుసారం కాదని అనట్లేదు? అలాంటప్పుడు మీరు టీవీలో చెప్పడం మానేస్తారా అనేది ప్రశ్న.
ఓకే, లెంట్ వాక్యానుసారం కాదు, బైబిల్లో లేదు కాబట్టి వాక్యానుసారం కాదు, అది ఎందుకు చేస్తున్నారు అని మనం ప్రశ్నించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ ప్రశ్న చాలా పాపులర్ అయినట్టుగా అనిపిస్తా ఉంది ఛానల్లో. టీవీలో వాక్యం చెప్పని ఎక్కడా లేదు కదా. యాక్చువల్లీ ఇది మన ఎడ్వర్డ్ విలియమ్స్ గారు చేసినటువంటి ఒక స్టేట్మెంట్ ని బేస్ చేసుకుని ఎవరో అడిగినటువంటి క్వశ్చన్ కి నేను సమాధానం చెప్పాను. అక్కడి నుంచి ఈ కాంట్రవర్సీ స్టార్ట్ అయింది. సో అక్కడ ఎడ్వర్డ్ విలియమ్స్ గారు వాడినటువంటి అదే లాజిక్ ని మీరు ఒకసారి ఆలోచిస్తే, పళ్ళు తోముకోని బైబిల్లో లేదు కదా, మరి మీరు తోముకోవట్లేదా, ఎందుకు తోముకుంటున్నారని అడిగారు కదా. అలాంటి ప్రశ్నే అనమాట ఇది కూడా. టీవీలో వాక్యం చెప్పమని ఎక్కడా లేదు కదా, ఎందుకు చెప్తున్నారు అన్నది. మనం చాలా సింపుల్ గా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఎలా ఆరాధించబడాలో, ఏ ఆచారాల ద్వారా ఆరాధించబడాలో ఆయన ఆజ్ఞాపించాడు తన వాక్యం. అలా ఆయన ఎలా ఆరాధించబడాలనేది నిర్ణయించేటటువంటి హక్కు, అధికారం ఆయనకు మాత్రమే ఉంది. కాబట్టి ఆయన అలా ఆజ్ఞాపించిన తర్వాత, నేను మీకు ఆజ్ఞాపించినటువంటి వీటికి ఎవరు కలపకూడదు అని అన్నారు. ఎవరైనా కొత్త ఆరాధన పద్ధతుల్ని ఒకవేళ ప్రవేశపెట్టే ప్రయత్నం చేస్తే వాళ్ళని ఆయన మీరు వేరొక అగ్ని, యెహోవా ఆజ్ఞాపింపని వేరొక అగ్ని మీరు అర్పించే ప్రయత్నం చేశారని చెప్పి వాళ్ళని దండించినటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం వాక్యం. సో చాలా ఖచ్చితంగా మనం వాక్యంలో చూసేది ఏంటి అంటే, దేవుడు ఎలా ఆరాధించబడాలో ఆ ఆచారాలని తయారు చేసేది దేవుడు మాత్రమే, కాబట్టి మీరు కొత్తగా ఏమీ తయారు చేసుకోవద్దు అని వాక్యంలో ఖచ్చితంగా చెప్పాడు దేవుడు. అంతవరకు మనకు క్లారిటీ ఉంది. అయితే ఎక్కడ కూడా దేవుడు నేను ఆజ్ఞాపించిన విధంగా మాత్రమే మీరు కాలకృత్యాలు తీర్చుకోవాలి, నేను చెప్పకపోతే మీరు కాలకృత్యాలు తీర్చుకోవడానికి వీల్లేదు అని చెప్పుంటే మనం ఆ నియమాన్ని పాటించి ఉండేవాళ్ళం. అలా ఎక్కడ లేదు. అన్నింటినీ తీసుకొచ్చి ఆరాధనకి ముడిపెట్టొద్దు అన్నది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి ఫస్ట్. అట్లాగే నువ్వు ఏ ఏ పరికరాలు వాడాలని నేను ఉద్దేశిస్తున్నానో వాటిని నేనే పరలోకం నుండి తయారు చేసి మీకు సరఫరా చేస్తాను. నేను పంపించినటువంటి పరికరాలు తప్ప మీరు ఇంకే కొత్త పరికరాలు తయారు చేసుకుని వాడకూడదు అని ఒకవేళ దేవుడు తన వాక్యంలో ఎక్కడైనా చెప్పుంటే, టీవీలు, రేడియోలు, సువార్త చెప్పడానికి బైకులు, బండ్లు వేసుకుని కూడా వెళ్తాం కదా మనం, కార్లు వేసుకుని వెళ్తాము, చాలా దూర ప్రాంతాలకు ప్రయాణం చేస్తాం. ఇవన్నీ కూడా వాడడం మానేస్తాం. ఫోన్ని కానీ, ఇంటర్నెట్ని కానీ, సోషల్ మీడియాని కానీ దేన్ని కూడా వాడకుండా కేవలం దేవుడు పరలోకం నుండి తయారు చేసి పంపించినటువంటి పరికరాలకు మాత్రమే పరిమితం అవడానికి మేము సిద్ధమే. అలాంటిది ఏదైనా ఉంటే అది వాక్యం నుంచి చూపించాల్సి ఉంటుంది. మీరు ఆరాధన ఆరాధనకు సంబంధించినటువంటి ఆచార క్రియలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మీరు కొత్తగా తయారు చేసుకోకూడదు అని దేవుడు ఆ నియమాన్ని ఖచ్చితంగా తన వాక్యంలో నేర్పించాడు అని మేము చూపించగలం వాక్యం. ఎవరైతే ఈ వేరే వేరే విషయాల్ని దీంతో కలిపి మీరు ఎందుకు కాలకృత్యాలు తీర్చుకుంటున్నారు, మీరు ఎందుకు పళ్ళు తోముకుంటున్నారు, మీరు ఎందుకు టీవీ వాడుతున్నారు, ఇంకా ఇంకా ఎన్నైనా అడగండి రప్పించి అలాంటి ప్రశ్న. ఓకే, ఏ యాంగిల్లో మీరు అడిగినా కూడా మీరు అది వాక్యం నుండి చూపించాల్సి ఉంటుంది. వాక్యంలో అలాంటి నియమం ఉంది, ఈ పరికరాలనే మీరు వాడాలన్న నియమం ఉంది, ఇది కాకుండా మీరు కొత్త పరికరాలు తయారు చేసుకోకూడదు అన్నటువంటి నియమం ఉంది, టెక్నాలజీ వాడకూడదు అన్నటువంటి నియమం ఉంది అని మీరు చూపించండి. అప్పుడు ఖచ్చితంగా దానికి విధేయత చూపిస్తాం, మీరు కూడా చూపించాల్సి ఉంటుంది. ప్లస్ నిజంగా మీరు కన్విక్షన్ తో టీవీలో వాక్యం చెప్పకూడదు అన్నటువంటి ఉద్దేశంతోనే అడుగుతున్నారు అన్నది నిజమైతే మీరు కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో క్వశ్చన్స్ అడగడం మానేసేయండి.
కానీ వాక్యం నుండి చూపించండి ఎందుకు అలా చేస్తున్నారు, ఎందుకు సోషల్ మీడియాని కానీ లేకపోతే టీవీని కానీ ఇంకేదైనా పరికరాన్ని కానీ ఎందుకు వాడకూడదు, అది బైబిల్లో ఎప్పుడు మీరు చూపిస్తే దాన్ని బట్టి మనం మాట్లాడదాం.